bethala kathalu. కథ పేరు స్వర్ణ పుష్పం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎంతో శ్రమపడి ఈ పని చేస్తున్నావు. చివరకు ఫలితాన్ని చేజేతులా వేరొకరికి దారపోయాల్సిన సందర్భం వస్తుంది. శ్రమ తెలియకుండా భీకరుడని రాక్షసుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం భీకరుడు అనే రాక్షసుడు దండకారణ్యంలో ఉండేవాడు. వాడికి తెలిసిన విద్య మనుషులను తినటం, దొరకకపోతే ఇతర జంతువులను వేటాడి తినటం. అడవి గుండా ప్రయాణించే మానవులను తనకు ఆహారంగా చేసుకునేవాడు. కొంతకాలానికి ఈ అరణ్యంలో రాక్షసుడు సంచరిస్తున్నాడని, వాడు మనుషులను తినేస్తున్నాడని చుట్టుపక్కల ప్రాంతాలలో వ్యాపించటం వల్ల ప్రజలు జాగరూకులై ఆ అడవి గుండా ప్రయాణించడం మానుకున్నారు. కాకపోతే అప్పుడప్పుడు ఈ విషయం తెలియని వారు ఆ అడవి మార్గాన రావటం, ఆ రాక్షసుడి పాలు అవడం జరిగేది. ఏది ఏమైనా భీకరుడికి తనకిష్టమైన ఆహారం దొరకటం కష్టమైపోయి అడవిలో పందులను దున్నపోతులను వేటాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా కొన్ని సంవత్సరాలు గడిచాయి. భీకరుడికి వయసు మళ్ళీ వృద్ధాప్యం వచ్చింది. వయసుతో వచ్చిన పరిణితి వల్ల కాబోలు భీకరుడు తాను ఇంతకు ముందు మనుషులను వేటాడి తినటం, తాను తింటుండగా వాళ్ళు పడిన బాధ గుర్తుకు వచ్చి తీవ్రంగా పశ్చాత్తాపడేవాడు. తాను తిన్న మనుషులు గుర్తుకు వచ్చి ఆవేదన పొందేవాడు. మరికొంతకాలానికి భీకరుడు అపరాధభావం భరించలేక తాను చేసిన పాపానికి తగిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలని మదనపడసాగాడు. ఇంతకాలం తాను గడిపిన జీవన విధానం మీద అతనికి పూర్తిగా వెగటు కలిగి తన పాపం పోగొట్టుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు. కానీ పాప విముక్తికి అవలంబించవలసిన మార్గాలు తెలియలేదు. ఎంత ఆలోచించినా ఆ రాక్షస బుర్రకు తట్టలేదు. మామూలు మనుషులనైతే వేటాడి తినేవాడు, కానీ ఆ అడవిలోనే ఎక్కడో దట్టమైన కీకారణ్యంలో ఉండే ఋషుల జోలికి పోయేవాడు కాదు. వాళ్ళంటే తెలియని భయం వల్ల ఆ ప్రాంతానికి వెళ్ళేవాడు కాదు. ఈ విషయం గుర్తుకు వచ్చి భీకరుడు కొంత శాంతపడి తన పాప విముక్తికి మార్గం చెప్పగల సరైన వారు మునులే అనుకున్నాడు.
అలా యోచించి వారుండే ప్రదేశం కేసి బయలుదేరాడు. కొంతసేపటికి ఓ మహావృక్షం క్రింద ధ్యానంలో ఉన్న ఒక ముని అతని కంటబడ్డాడు. ఆ ముని పేరు చరితార్థుడు. భీకరుడు మునీశ్వరుడికి కొద్ది దూరంలో కూర్చుని ఆయన జపం ఎప్పుడు పూర్తవుతుందా అని ఆత్రంగా ఎదురు చూడసాగాడు. కొంతసేపటికి చరితార్థుడు కళ్ళు తెరిచి భీకరుణ్ణి చూసి, ఏం రాక్షసా, ఇలా వచ్చావు? నన్నే తిందామనా అన్నాడు. భీకరుడు తడబడుతూ, కాదయ్యా, ఇప్పుడు అటువంటి పాపపు పనులు చేయడం లేదు. పూర్వం చేసిన దుష్టచర్యలు నన్ను ఇప్పుడు బాధిస్తున్నాయి. పశ్చాత్తాపం కలిగింది, కానీ ఈ పాపం నన్ను వెంటాడుతుంది అనే భయంతో వణికిపోతున్నాను. మీరు ఏమన్నా తరుణోపాయం చెప్తారని ఆశపడి వచ్చాను అని మునికి సాష్టాంగపడ్డాడు. చరితార్థుడు అతని మాటలు ఓపిగ్గా విని, ఈ రాక్షసుడిని అరణ్యం నుంచి వెళ్ళగొట్టి మళ్ళీ మనుషుల అక్కడ సంచరించేట్టుగా చేయడానికి ఇదే మంచి అవకాశం అని తనలో అనుకుని చిరునవ్వుతూ, భీకరుడా, పశ్చాత్తాపాన్ని మించిన తరుణోపాయం లేదు. కానీ అడిగావు కాబట్టి చెబుతున్నాను. హిమాలయ పర్వతాలలో ఉన్న ఓ హిమసరస్సులో ఒక దివ్య స్వర్ణ పుష్పం పూస్తుంది. ఈ స్వర్ణ పుష్పం పరమేశ్వరుడికి ఎంతగానో ప్రీతిపాత్రం. నువ్వు గనుక ఆ స్వర్ణ పుష్పాన్ని సంపాదించి శంకరుడికి పూజ చెయ్యగలిగితే నీకు ముక్తి కలిగే అవకాశం ఉన్నది. ఇంకో విషయం, ఆ పుష్పం 25 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే పూస్తుంది అని చెప్పాడు. ఈ విషయం విన్న భీకరుడు సంతోషంతో చేతులు జోడించి, మునీశ్వరా, మీరు చెప్పిన విషయం భేషుగ్గా ఉన్నది. కానీ ఆ పుష్పం ఏ సరస్సులో ఉన్నది అని కనిపెట్టడం ఎలా? హిమాలయాలలో సరస్సులు అనేకం అని, పైగా మంచుతో కప్పబడి ఉంటాయని విన్నాను అని తన సందేహం వెలిబుచ్చాడు. భీకరుడా, పుష్పం అన్నాక పరిమళం ఉండదా? పైగా ఇది దివ్య పుష్పం కాబట్టి ఆ పరిమళం కొన్ని యోజనాల మేర విస్తరిస్తుంది. ఆ పరిమళం వస్తున్న దిశగా నువ్వు వెళ్ళగలిగావంటే ఆ పుష్పాన్ని కనిపెట్టవచ్చు. అయితే ఆ స్వర్ణ పుష్పం వికసించడం కోసం సంవత్సరాల తరబడి నిరీక్షించాలి. అదంత సులభం కాదు. ఇక నువ్వు వెళ్ళి ఆ పనిలో ఉండడం మంచిది అన్నాడు. మునీశ్వరుడు చెప్పిన మాటలు విని సంతోషంతో భీకరుడు హిమాలయాలకేసి తన ప్రయాణాన్ని మొదలుపెట్టి కొద్ది కాలంలో అక్కడకు చేరాడు. కొన్ని సంవత్సరాలు సాధు జీవనం గడిపిన పిమ్మట ఒకరోజు భీకరుడి నాసికా పుటాలకు అద్భుతమైన పరిమళం సోకింది. ఆ సువాసన వస్తున్న వైపుగా దివ్య పుష్పాన్ని అన్వేషిస్తూ భీకరుడు ఆశగా బయలుదేరాడు.
అటూ ఇటూ తిరిగిన మీదట అతనికి దివ్య పుష్పం వికసించిన సరస్సు కనబడింది. ఆనందంగా సరస్సులోకి దిగి ఆ దివ్య పుష్పాన్ని కోసుకుని వద్దామని భీకరుడు అనుకునేంతలో మరొక ఇద్దరు ఆ సరస్సు వద్దకు వస్తున్నట్టుగా భీకరుడు కనిపెట్టాడు. ఆ ఇద్దరిలో ఒకరు మంచి అలంకరణలతో రాజోచితమైన దుస్తులతోనూ, మరొకతను సామాన్య వ్యక్తిలాగానూ కనబడ్డాడు. ఆ ఇద్దరు వ్యక్తులు సరస్సు దగ్గరగా వచ్చి అక్కడ ఉన్న భీకరుణ్ణి చూశారు. అందులో రాజదుస్తులు ధరించిన వ్యక్తి తన కత్తి దూసి రాక్షసుడి మీదకు రాబోయాడు. రెండవ వాడు భయకంపితుడయ్యి చేష్టులడిగి స్థాణువుగా నిలబడిపోయాడు. వాళ్లను చూసి భీకరుడు మందహాసం చేస్తూ, నరులారా, నన్ను చూసి భయపడకండి. నా వల్ల మీకు ఏ విధమైన అపకారము జరగదు. నేనిప్పటి వరకు చేసిన పాపాలను కడిగేసుకోవడానికి గాను ఈ పుష్పం కోసం వచ్చాను. మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని అడిగాడు. ప్రశ్న విన్న ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ముందుగా రాజదుస్తులు ధరించినతడు తనను తాను పరిచయం చేసుకుంటూ తన పేరు బుద్ధిశేఖరుడని చెప్పాడు. తాను సింహపురి రాజ్యం మంత్రి కుమారుడినని, తమ రాజ్యాన్ని పరిపాలిస్తున్న విక్రమాదిత్యుడు అనారోగ్యం పాలయ్యాడని, వైద్యులందరూ తమ తమ ప్రయత్నాలు చేశారని, కానీ ఫలితం లేకపోయిందని, ఆయన అనారోగ్యం వల్ల రాజ్య పరిపాలన వ్యవహారాలు సరిగ్గా చూడలేకపోతున్నాడని వివరించాడు. రాజ్యంలో సరైన నాయకత్వం లేక దాదాపు అరాచక పరిస్థితులు ఏర్పడ్డాయి. పొరుగు రాజులు ఇదే సమయం అని రాజ్యాన్ని కాజేసే ప్రయత్నాల్లో ఉన్నట్టుగా గూఢచారుల వల్ల తెలిసింది. చివరి ప్రయత్నంగా రాజవైద్యులు హిమాలయాల్లో ఉన్న సువర్ణ పుష్పం ఈ సంవత్సరం వికసిస్తుంది, ఆ పుష్పాన్ని తమ వైద్యంలో వాడినట్టయితే మంచి ఫలితం కనిపిస్తుంది అని చెప్పారు. అందుకని ఆ పుష్పాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చాను అని చెప్పాడు. ఇక రెండో అతను కొంత తడబడుతూ తన పేరు మాధవుడని, తాను తన తల్లి సింహపురి పొరుగు రాజ్యమైన గిరిపుర రాజ్య వాస్తవ్యులమని, తమకి జరుగుబాటు కష్టంగా ఉండి తిండికి కూడా కటకటగా ఉన్నదని, ఎవరో హిమాలయాల్లో ఉన్న దివ్య పుష్పాన్ని సంపాదిస్తే తమ దారిద్ర్యం తొలగిపోతుందని చెప్పారని, తాను తన తల్లిని ఒక ఆశ్రమం సంరక్షణంలో ఉంచి ఇక్కడికి పుష్పం కోసం వచ్చానని చెప్పి తల వంచుకున్నాడు.
వారి కథనాలు విన్న భీకరుడు, నరులారా, నేను నా పాపాలు పోగొట్టుకునే మార్గంగా ఈ పుష్పాన్ని తీసుకునే వెడదామని అనుకుంటున్నాను. కానీ మనమందరము ఒకేసారి ఇక్కడికి వచ్చాం. ఇక్కడేమో ఒక్కటే పుష్పం ఉన్నది. మరొక పుష్పం వికసించటానికి 25 సంవత్సరాలు పడుతుంది. ఏమి చేద్దామో ఆలోచించండి అన్నాడు. ఇది విన్న మంత్రికుమారుడు, చూడు రాక్షస, నువ్వు ఇక్కడికి ముందు వచ్చావు. అందరికంటే పుష్పాన్ని ముందుగా చూశావు. ఆ పుష్పం నీకు చెందటమే సముచితం. కానీ ఈ పుష్పం వల్ల మా రాజ్యం మొత్తానికి ఉపకారం జరుగుతుంది అన్నాడు. మాధవుడు ఆదుర్దాగా, అయ్యో, నాకు ఈ పుష్పం దొరికితే నా దరిద్రం తీరుతుందనుకున్నాను. జీవితం అంతా సుఖంగా గడిచిపోతుందని కలలు కన్నాను అన్నాడు. అన్నీ విన్నాడు భీకరుడు. గబగబా సరస్సులోకి దిగి దివ్య పుష్పాన్ని కోసి బయటకు వచ్చాడు. ఆ పుష్పాన్ని మంత్రి కొడుకుకి ఇచ్చాడు. అతను పుష్పం తీసుకొని రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళబోతూ మాధవుడి వంక చూసి, ఏమయ్యా, మా రాజ్యానికి వస్తావా? మంచి పని ఇప్పిస్తాను, సుఖ సంతోషాలతో బతకవచ్చు అన్నాడు. మాధవుడు సంతోషంగా అతని వెంట వెళ్ళాడు. వాళ్ల వంక తృప్తిగా చూస్తూ భీకరుడు తాను చేసిన పాపాలకు ప్రాయచిత్తం, మిగిలిన తన జీవితం సవ్యంగా బతకటమే అని తలపోసి అక్కడే ఉంటూ సన్మార్గంలో శేష జీవితాన్ని గడపటానికి నిశ్చయించుకున్నాడు. ఈ కథంతా చెప్పిన శవంలోని బేతాళుడు, రాజా, భీకరుడు తన పాపాలను ప్రాయచిత్తం చేసుకోవడానికి ఆ పుష్పం తీసుకోదలచి అక్కడకు వచ్చాడు. తలుచుకుంటే ఆ మానవులను చాలా తేలికగా ఓడించి తన పని తాను చేసుకోగలడు. మొదట పుష్పాన్ని చూసింది అతడే కాబట్టి స్వర్ణ పుష్పాన్ని భీకరుడే తీసుకోవచ్చని మంత్రి కుమారుడు కూడా అంగీకరించాడు. అయినా ఆ పుష్పాన్ని తన చేతులారా కోసి మంత్రి కొడుకు చేతిలో ఎందుకు పెట్టాడు? అతడు ఓ రాజ్యానికి మంత్రి కుమారుడు అన్న గౌరవమా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, భీకరుడు వయస్సు వలన కొంత పరిణితి చెందినవాడు, పైగా పాపానికి ప్రాయచిత్తం చేసుకునేందుకు బయలుదేరినవాడు. ఆ దివ్య పుష్పాన్ని తాను తీసుకున్న మానవుడికి ఇచ్చిన ఒక్కరికే ఉపయోగపడుతుంది. కాగా తనకు ఉపయోగపడేది తన పాప ప్రక్షాళనకే కాని మరే ఉపయోగం లేదు. మాధవుడు వయస్సులో ఉన్నాడు. కష్టపడి తన్ను తాను పోషించుకుంటూ తన తల్లిని చూసుకోవలసినది పోయి ఇలా మహత్తుల వెంట మహిమల వెంట పడటం సముచితం కాదనుకున్నాడు.
అదే పుష్పాన్ని మంత్రి కుమారుడికి ఇస్తే రాజుగారి ఆరోగ్యం బాగుపడి రాజ్యంలో వేలాది మంది ప్రజల శ్రేయస్సు కాపాడినట్లు అవుతుంది. అందుకనే ఆ దివ్య పుష్పాన్ని రాజుగారి వైద్యం కోసం మంత్రి కొడుక్కి ఇచ్చి పంపాడు భీకరుడు అని ముగించాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే భేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.